Welcome to A V news. Bandlaguda Jagir municipal corporation నూతన మేయర్ లతా ప్రేమ్ గౌడ్ అధ్యక్షతన సాధారణ కౌన్సిల్ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కార్పొరేషన్ అభివృద్ధి పనుల కోసం యాభై ఒకటి పాయింట్ ఒకటి ఒకటి కోట్ల అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారని మేయర్ అన్నారు. ముఖ్యంగా కార్పొరేషన్లో నీటి ఎద్దడి సమస్య పరిష్కారం కోసం హిమాయత్ సాగర్ పిల్లర్ బెడ్లను ఏర్పాటుతో మంచినీటి సమస్యతో పాటు మెరుగైన మౌలిక వసతులకు అధిక ప్రాధాన్యం ఇస్తాము అన్నారు.
వాళ్ళు ముందస్తుగా సంతకాలు చేయడం పట్ల మీ వివరణ ఏంటి సార్?
అది వాళ్ళకి తెలిసి ఉంటుందండి, వాళ్ళ వాళ్ళ ఇష్టం.
వాళ్ళకి ఎట్లా తెలిసి ఉంటుంది? వాళ్ళ గతంలో మేయర్ చేసారు. ఒక మేయర్కి ఎలా గౌరవం ఇవ్వాలో తెలియకుండా ఇచ్చి అక్కడ పదవిలో ఉండి ఆ పదవికి ఎంత విలువ ఉంటుందో తెలిసి కూడా ఆ పదవికి విలువ ఇవ్వకపోవడం అనేది. పదహారు మంది కాదన్నా, ఇరవై మంది వచ్చారు.
ఇరవై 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 మంది వచ్చారు.
మేయర్తో కలిపి ఇరవై ఒకటి.
సైన్ చేసిపోయారు మాజీ మేయర్.
అది తీసేసిర్రు తీసేసిర్రు అంటే కో ఆప్షన్స్ కూడా ఇద్దరు సైన్ చేసిర్రు, తీసేసిర్రు అది కంప్లీట్గా.
తీసేసిరా? సిక్స్టీన్ అవుతుంది.
అంటే అది ఎందుకు తీసేసారంటే మేయర్ గారు పైకి వేదిక పైకి రాకముందే వాళ్ళు పోయి సిగ్నేచర్ చెప్పి పెట్టి వెళ్ళిపోయారంట.
ఇది పక్కకు రాయమని అన్నారు.
ఆయన ఆయన అదే కుమారన్న కాదు, పెన్షన్లు చూస్తారు భాస్కర్.
ఈరోజు బండ్లగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్గా ఫస్ట్ కౌన్సిల్ మీటింగ్ చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు యాభై ఒక్క కోట్ల పదకొండు లక్షల నిధు రూపాయల నిధులతోటి అభివృద్ధి పనులకు తీర్మానం చేయడం జరిగింది. అంటే ఇది ఈ కార్పొరేషన్ ఏర్పడిన తర్వాత ఇది ఎక్కువ మొత్తంలో ఈ ఇంత బడ్జెట్ పెట్టడం జరిగింది. ఇది మొదటిసారి. అంతేకాకుండా ఇప్పుడు వచ్చే వర్షాకాలం సీజన్ కాబట్టి ఇది వర్షాకాలంలో ఎటువంటి ఇబ్బందులు ఏ ఇబ్బందులు ఉన్నా కానీ తగు చర్యలు తీసుకోవాలని కూడా కమిషనర్ గారిని కోరడం జరిగింది. అంతేకాకుండా హిమాయత్ సాగర్ వాటర్ని, హిమాయత్ సాగర్ నీళ్ళు, ఆ నీళ్ళని ఫిల్టర్స్ తీసి ఫిల్టర్స్ పెట్టి ప్రజలకు నీటిని సరఫరా చేయడానికి అతి త్వరలో ఒక ప్రణాళిక ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాని గురించి కూడా ప్రాసెస్ నడుస్తూ ఉంది.
అదే కాకుండా వాటర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా ఇప్పుడు మా ప్రతి ఒక్కరిని can numbers తీసుకోవాలని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దానికి ప్రతి కార్పొరేటర్లని కూడా సహకరించి అందరికీ చెప్పి can numbers ప్రతి ఒక్కరు ఇంటింటికి can numbers తీసుకుంటే నీళ్ళు కూడా సప్లై అందరికీ కరెక్ట్గా వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఇట్లా మీ కౌన్సిలర్ల ఆమోదం
అందరూ పదహారు మంది కార్ కార్పొరేటర్లు అందరూ ఆమోదం తెలిపి ఈ సమావేశాన్ని చేయడం జరిగింది.
అంటే ఈ రాబోయే వర్షాకాలంలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఉంటారా అందరూ? వచ్చారా?
దాని మీద ఏమన్నా సం మాట్లాడడం జరిగింది, చర్చ జరిగింది మేడం?
ఆరు
చర్చించినామండి. వర్షాకాలంలో ఎటువంటి సమస్యలు ఉన్నా అన్నిటినీ ఎదుర్కోవడా ఎదుర్కోవాలని చెప్పేసి కమిషనర్ గారిని కోరడం జరిగింది.
మొత్తం ట్వంటీ వన్ వచ్చారు.
ఈ సమావేశంలో ఎన్ని చర్చించారు? సమా.
ఈ పనులు ఎన్ని చర్చించారు మెయిన్గా?
అభివృద్ధి పనులన్నీ చర్చించినామండి. అంతేకాకుండా మంచినీటి గురించి, కరెంటు గురించి కూడా ఒక రెండు రోజుల్లో మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని చర్చ జరుపుకుంటాము.
అంటే ఎంఎస్ఆర్ వాటర్ అంటే ఎప్పటి నుంచి వచ్చే ప-
అది ప్రాసెస్ నడుస్తుందండి. కొంచెం అది కూడా కొంచెం త్వరలో చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
ప్రభుత్వం దృష్టి తీసుకెళ్ళి తీసుకొస్తాం.